అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్ మ్యాచ్ రెండవ భాగం. రచయిత గీతాంజలి గారు. అసలు మా ఇద్దరికీ పెళ్ళైందనే ఆలోచన వచ్చేలోపే మిగతా కార్యక్రమాలకు కూడా శ్రీకారం చుట్టేశారు మా ఇంట్లో వాళ్ళు. అవన్నీ మా మామ మా చిన్న బావ నెత్తి మీదకు వదిలేసి తన డ్యూటీకి వెళ్ళిపోయాడు బావ. నాకు తెలిసి పెళ్లి జరిగిన రోజు కూడా డ్యూటీకి వెళ్ళిన ఒకే ఒక్కడు మా బావే అయ్యుంటాడు. బావ ఇంట్లో నుండి బయటకు వెళ్ళడమే లేట్ అన్నట్టు అందరూ చుట్టుముట్టేశారు నన్ను. ఏమైంది సడన్గా మీ ఇద్దరు లవ్ ఏంటి, పెళ్ళేంటి అని ఆశ్చర్యంగా అడుగుతూ, నన్ను ఎందుకు అడుగుతున్నారు, బావని అడగలేదా అన్నాను. బావని అడిగినా వాడు చెప్పడు, అదే నా ధైర్యం. వాడు చెప్తే నిన్ను అడగడం దేనికి అని కొనుక్కుంటూ చెప్పవే అంది అత్త. బాబోయ్ బావ మా ప్రేమ కథ ఎవరికీ చెప్పొద్దని చెప్పాడు, కావాలంటే మీరు బావనే అడగండి, చెప్పమంటే చెప్పేస్తానన్నాను నమ్మకంగా. మా ఇద్దరిని భరించడం కష్టమని అనుకున్నారేమో, ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయారు అందరూ. Thank God అనుకున్నాను నేను. ఆ రోజంతా చుట్టాలందరికీ ఫోన్లు చేస్తూ అనుకోకుండా జరిగిన మా పెళ్లి గురించి చెప్పి రిసెప్షన్కి రమ్మని ఇన్విటేషన్లు జారీ చేస్తున్నారు వాళ్ళంతా కూడా. మొహానికి ముల్తానీ మట్టి రాసి కళ్ళకి కీరా పెట్టి నన్ను ఒక మూల పడేసి వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటున్నారు అమ్మ వాళ్ళు. ప్రశాంతంగా కళ్ళు మూసుకొని కూర్చున్నానో లేదో మా పెద్దమ్మ పెదనాన్న అరుపులతో ఇల్లంతా మారుమ్రోగిపోయింది. దిగ్గున లేచి క్రిందకి వెళ్ళాను. అప్పటికే పెదనాన్న అత్త మీద సీరియస్ అయిపోతూ ఉన్నాడు. చిన్నప్పటి నుండి శ్రేయకి వాడికి పెళ్ళి అనుకుంటుంటే శ్రీనికకిచ్చి ఎలా పెళ్లి చేస్తారు, అసలు నలుగురిలో మొహం ఎలా ఎత్తుకోవాలి, శ్రేయకి పెళ్లి కూడా అవ్వకుండా శ్రీనికకి పెళ్ళేంటి అని గయ్యమని అరిచాడు. నాకు అసలు అక్క వైపు చూడటానికి కూడా చాలా గిల్టీగా ఉంది. తను పెళ్లి చేసుకోవాల్సిన బావని నేను పెళ్లి చేసుకోవడం నచ్చలేదు నాకు. అసలు టైంలో చక్కగా చెక్కేస్తాడు ఛా అని తలకొట్టుకుని వాళ్ళకి దూరంగా వచ్చి బావకి ఫోన్ చేశాను. ఒక్కసారికే ఫోన్ ఎత్తడం మా బావ హిస్టరీలోనే ఉండదు. 2-3 రింగులు అయ్యేంత వరకు చచ్చినా లిఫ్ట్ చేయడు. యాక్చువల్గా అంత ఖాళీగా ఉండడు. మళ్ళీ రెండోసారి చేయగానే లిఫ్ట్ చేసి చెప్పు అమ్ము అన్నాడు బావ. బావ పెదనాన్న వాళ్ళ ఇంటికి వచ్చారు, అత్తని ఏదో అంటున్నాడు, గొడవ అయ్యేలాగా ఉంది అని అన్నాను భయంగా. శ్రేయ ఉందా అని అడిగాడు సూటిగా. హా అన్నాను. నేను చూసుకుంటానులే అని అన్నాడు బావ కాల్ని కట్ చేస్తూ. బావ అరుస్తున్న నా అరుపులు వినలేదు కూడా. కామ్గా ఫోన్ దాచేసి అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళాను నేను. బావ అక్కకి ఫోన్ చేశాడు అనుకుంటా ఫోన్ తీసుకొని పక్కకు వెళ్ళింది. ఒక్క 5 నిమిషాల్లో వచ్చి పెదనాన్న చెవిలేదు చెప్పింది. ఒక్కసారి నా వైపు ఆశ్చర్యంగా చూశాడు ఆయన. సరేలే అయ్యిందేదో అయిందిగా, పిల్లలు హ్యాపీగా ఉంటే మనకు అదే చాలని సర్దుమనిపించేశాడు. అక్క పెదనాన్న నా దగ్గరికి వచ్చేసరికి మౌనంగా చూస్తున్న వాళ్ళని మంచి పని చేశారు, వాడి మీద కంప్లైంట్ ఇచ్చి అన్నాడు పెదనాన్న. ఓహో వంశీ గురించి చెప్పేశాడా బావా అనుకున్నాను మనసులో. అయినా వాళ్ళ నాన్నగారు అమ్మగారు అంత పెద్ద పొజిషన్లో ఉండి అంత మంచి ఉద్యోగం చేసుకుంటూ ఈ పనులేంటి చిరాగ్గా అన్నాడు పెదనాన్న.
అయిపోయింది కదా నాన్న, వదిలేయండి అంది అక్క. సారీ అక్క అన్నాను నోరు పెగుల్చుకొని. సారీ దేనికమ్ము, మీ ఇద్దరికి డెస్టినీ రాసిపెట్టింది, అందుకే ఇలా జరిగింది. నేనేం ఫీల్ అవ్వలేదులే, నువ్వు కూడా అవ్వకు, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంది నన్ను హగ్ చేసుకుంటూ. Thanks అక్క అన్నాను. అమ్ము పడుకో నువ్వు, మళ్ళీ నీ మొహం గ్లో పోతుంది అని కసిరి నన్ను బెడ్రూమ్లోకి తోసేశారు. రూమ్లోకి వెళ్ళి ప్రశాంతంగా పడుకున్నా. త్వరగా పడుకోవడం వల్ల ఏమో కానీ త్వరగా మెలకువ వచ్చేసింది నాకు. పొద్దున్న లేచేసరికి ఇల్లంతా డెకరేషన్ చేసేవాళ్ళు వచ్చేసి వాళ్ళ డెకరేషన్ మొదలు పెట్టేశారు. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ గోవిందరాజు గారు. ప్రేమ పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి, 100% ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురువు గారి ఫోన్ నెంబర్ 7337226830. పనుల వల్ల బాగా అలసిపోయారనుకుంటా ఎక్కడి వాళ్ళు అక్కడే అడ్డదిడ్డంగా పడుకుంటూ పోయారు. వాళ్ళందరినీ దాటుకుని కిచెన్లోకి వెళ్ళి హాట్ వాటర్ తీసుకొని తాగుతున్న న్యూస్ పేపర్ తిరిగేస్తూ నా తల మీద పెట్టి ఏంటి ఎర్లీగా లేచావని అడిగాడు బావా. ఏం లేదు బావా, హాట్ వాటర్ తాగుతావా అన్నాను కప్ చూపిస్తూ. అది చూడగానే చిన్నగా నవ్వి వద్దులే అన్నాడు. బావ నవ్వడం అంటే వింత మాత్రమే కాదు, దానికి పవర్ ఇన్ఫినిటీ. ఆ మొహం ముడుచుకోవడానికి తప్ప దేనికి ఉపయోగించడు. నా చేతి నుండి న్యూస్ పేపర్ తీసుకొని సినిమా పేపర్ని నాకు ఇచ్చేసి మిగతా పేపర్ని చదువుతున్నాడు బావ. బావ సినిమా పేపర్ చదవడు, నేను అది తప్ప మిగతా పేపర్ల జోలికి కూడా వెళ్ళను. అత్త లేచి వచ్చింది మా దగ్గరికి. మంచుగా ఉంది కదా లోపల ఉండాల్సింది అంటూ. పదమ్మా నిన్ను తయారు చేసేస్తే పంతులు గారు వచ్చేస్తారంది అత్త. రే నీకు కూడా పంచ తెప్పించాను, రిసెప్షన్కి సూట్ ఏదో ఆర్డర్ చేశాడు అఖిల్, అది కూడా వస్తుంది, ఒక్కసారి సైజ్ చూసుకోనన్నా, ఏదైనా అటు ఇటు వెళ్తే ఆల్టరేషన్ చేయిస్తాను అని అంది అత్త. పంచ ఎందుకమ్మా, ప్యాంట్లో ఉంటే ఏమైనా ప్రాబ్లమా అని అడిగాడు బావ. పెళ్ళి కూడా ప్యాంట్లోనే చేసుకున్నావు కదరా, కనీసం వ్రతం జరుగుతున్న ఆ గంట సేపైనా ఆ వేసుకోరా అని అంది అత్త. సరే అన్నాడు బావ. నాకు చీర కట్టుకోవడం ఆబ్వియస్గా రాదు కాబట్టి అత్తమ్మే కట్టేసి నన్ను పక్కన కూర్చోమని పంతులు గారు అడిగినవన్నీ అందిస్తోంది. ఖాళీగా ఉండటం ఎందుకని ఫోన్ తీసి టెంపుల్ రన్ ఆడుతున్నాను. బావ నుండి కాల్ లిఫ్ట్ చేయగానే ఒక్కసారి గెస్ట్ రూమ్కి రా అమ్ము అని కట్ చేశాడు బావ. గెస్ట్ రూమ్కి వెళ్ళగానే డోర్ వేసి ఏసీ పెంచి డ్రై ఫ్రూట్స్ డబ్బా ఇచ్చాడు తినమని. అత్త తినొద్దంది బావా అన్నాను. ఏ దేవుడు ఆకలి కడుపుతో పూజించమని చెప్పడు అమ్ము, తిను అన్నాడు బావా. నాకేం ఆకలిగా లేదు బావా అన్నాను. నీ ఆకలి గురించి నీకన్నా ఎక్కువ నాకే తెలుసు, మూసుకొని తిను, భోజనం 2 గంటలకే అన్నాడు బావ. ఆ మాట వినగానే కడుపులో రన్నింగ్ రేస్ చేస్తున్న ఎలకల రేస్ ఆపేసి తినమని ధర్నా మొదలెట్టాయి.
టీవీ ఆన్ చేసి తింటున్నా నెమ్మదిగా. నువ్వు తినవా అని అడిగి ఒకటి కుక్కేసా వాడికి కూడా. బావ ఏ మాట కామాట, ఇలా పంచలో భలే ఉన్నావులే, ఆ మెడలో రుద్రాక్షలు సూపరో సూపర్, అచ్చం పెదరాయుడులా ఉన్నావు అని అన్నాను నేను. అసలు మాటకి మాటకి పొంతనే ఉండదు కదా నీకు అని కసిరాడు నన్ను బావ. వీడికి కాంప్లిమెంట్ ఇచ్చినా కూడా వేస్టే, కనీసం రివర్స్లో పొగడాలనే విషయం కూడా తెలీదు అని తల కొట్టుకున్నాను నేను. ఇంకాస్త గట్టిగా కొట్టుకో, మిగిలిన ఆ బ్రెయిన్ కూడా మోకాల్లోకి దిగిపోతుంది, పూర్తిగా బ్రెయిన్ పార్ట్ అంతా ఖాళీ అయిపోతుంది అన్నాడు బావ. అంతలోనే అత్త అరుపు లాంటి పిలుపు, పూజారి గారు వచ్చేసారని రమ్మని. నువ్విప్పుడు ఊరికే సత్యహరిశ్చంద్రుడు ఫీమేల్ వర్షన్ లాగా అడిగిన ప్రతి ఒక్కరికి నిజం చెప్పకు, వాళ్ళు ఏమనుకున్నా పట్టించుకోకని సీరియస్గా చెప్పాడు బావ. ఓకే అన్నాను. అని ముందుకు వెళ్ళిపోయాడు బావ. నేను ఇంకొకసారి అద్దంలో చూసుకొని కిందకు వెళ్ళాను. డైరెక్ట్గా వెళ్ళి బావ పక్కనే కూర్చుండిపోయాను. నల్ల పూసలు వేయడం, మెట్టలు పెట్టడం అవన్నీ అప్పుడు జరగలేదు కాబట్టి అవన్నీ కూడా ఇప్పుడు వ్రతంలోనే కలిపేసి మొత్తం వేయించేశారు. పొద్దున్నుండి నాన్ స్టాప్గా జరుగుతున్న పూజలకు నీరసం వచ్చేసింది నాకు. బావ భుజం మీద తలవాల్చి చూస్తున్న జరిగే తంతుని. మొత్తం కంప్లీట్ అవ్వగానే వెళ్ళిపోయా బిర్యానీ లాగించడానికి. నా ప్లేట్లో అన్నీ పెట్టుకొని తింటున్నా హాయిగా టీవీ చూసుకుంటూ. ఎదురుగా టేబుల్ మీద ఉన్న నా ఫోన్ రింగ్ అవుతోంది. అన్నోన్ నెంబర్ అది. హలో అన్నాను లిఫ్ట్ చేసి. హలో శ్రీనిక, చాలా కోపంగా వినిపించింది అతని గొంతు. ఎవరు అని అడిగా. వంశీ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చావా అని అడిగాడు వంశీ వాళ్ళ నాన్న. అప్పటికి కానీ అక్కడ ఉన్నది వంశీ వాళ్ళ నాన్నని నాకు అర్థం కాలేదు. హలో అంకుల్, నేను చెప్పేది ఒక్కసారి వినండి అంటున్నా నేను. పెళ్ళి ఇష్టం లేకపోతే ఆపేయాలి అంతేగాని ఇదేంటి ప్రవర్తన అని కోపంగా అరుస్తున్నాడు అతను. నా మాటలు వింటూ చెవి దగ్గర నుండి ఫోన్ లాక్కొని మాటలు వింటున్నాడు బావ. బావ ఫేస్ టమాటాలాగా ఎర్రగా మారడం గమనిస్తూ ఉంటే భయమేస్తోంది నాకు. షటప్ అని అరిచాడు బావ గట్టిగా. మొత్తం అందరూ టైం వాచ్ పెట్టి ఆపేసినట్టుగా ఒక్కసారిగా చూశారు మా ఇద్దరి వైపు. అసలు ఎవరితో మాట్లాడుతున్నావో ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా నీకు అని చాలా గట్టిగా అరిచాడు బావ. బావా ప్లీజ్ అన్నాను భయంగా. అందరూ సినిమా చూస్తున్నట్టు చూడటం నచ్చలేదు నాకు. బావ లోపలికి వెళ్దాం అట్లీస్ట్ అన్నాను చెయ్యి పట్టుకొని. ఆ చేతిని అలాగే చాలా గట్టిగా హోల్డ్ చేస్తూ లాక్కెళ్ళిపోయాడు రూమ్లోకి. మీ అబ్బాయిని ఏం చేశాడో అడగండి, అంతేకాని మీ పెత్తనాలు దాని మీద రుద్దడానికి ట్రై చేయకండి. మీ వాడిలో అంత తప్పు లేకపోతే పోలీసులు ఎందుకు అతన్ని అరెస్ట్ చేస్తారు చెప్పండి. ప్రతిదీ మీ వైపు నుండి కరెక్ట్ అనుకోవడం ముందు మీరు మానేయండి అని విసురుగా చెప్పి ఫోన్ విసిరేశాడు బెడ్ మీదకి. అయ్యో నా స్టెఫెంట్తో కొనుక్కున్న ఫోన్ అని అన్నాను. వెంటనే విసుగ్గా చూశాడు నా వైపు. నోటికి చేతులు అడ్డంగా పెట్టి చూశాను బావ వైపు. అరెస్ట్ చేశారా వంశీని అన్నాను చాలా లో గొంతుకతో. ఆ మాట వినగానే నన్ను అలా గోడ కదింపెట్టి ఏ నీకేమైనా ప్రాబ్లమా అని అడిగాడు బావ సూటిగా నా కళ్ళలోకే చూస్తూ. బావ ఊపిరి కరెక్ట్గా నా మెడ వంపుల్లో తగులుతుంటే.
ఏదో రకమైన అలజడి కలిగి కనురెప్పలు వాల్చేసి లేదన్నట్టు తలూపాను. ఎంగిలిగా ఉన్న చేతిని చూస్తూ వెళ్ళి భోంచేయిపో అన్నాడు బావ. నువ్వు తిను బావా, చాలా లేట్ అయింది ఇప్పటికే అన్నాను ఎడం చేత్తో బావ చేతిని పట్టుకొని. రేయ్ డోర్ తీ అని డోర్ కొడుతోంది అత్త. వెళ్ళి తీ అన్నాడు బావ నా చేయి వదిలించుకొని. హ్యాండ్ వాష్ చేసుకుని డోర్ తీశాను. అమ్మూ ఏమైంది, ఏంటా అరుపులు అని ఆశ్చర్యంగా అడిగింది అత్త. ఆ వెనుకే అదే ఆశ్చర్యం నిండిన కళ్ళతో చూస్తోంది అమ్మ. ఏం లేదు, నా ఫ్రెండ్ ఎవరో రానంటే బావ పిలుస్తున్నాడని అబద్ధం చెప్పేశా ఈజీగా. నమ్మినట్లు లేరు వాళ్ళు. అమ్మా అమ్ము ఏం తినలేదు, ఏమైనా పెట్టండి దానికి అన్నాడు బావ టాపిక్ని డైవర్ట్ చేస్తూ. నువ్వు కూడా ఏం తినలేదు కదా, పదా నువ్వు కూడా. మళ్ళీ ఈవినింగ్ రిసెప్షన్ కూడా ఉంది కదా అని అంది అత్త. అత్త ఈవినింగ్ రిసెప్షన్కి కూడా చీర కట్టుకోవాలా అన్నాను గారాలు పోతూ. అక్కర్లేదు, నేను నీకోసం లెహంగా కొన్నాను అంది అత్త కళ్ళెగరేస్తూ. వావ్ thanks అత్త అని అన్నాను హ్యాపీగా. నాకు చిన్నప్పుడు ఆహా మేబీ కొంత వయసు వచ్చి హిందీ సీరియల్స్ చూడటం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఉన్న ఒకే ఒక్క ఫ్యాంటసీ మంచి బ్రైడల్ లెహంగా వేసుకోవాలని. నా డ్రీమ్ వెడ్డింగ్ ఎలాగూ జరగకపోయినా అట్లీస్ట్ ఒక ఫ్యాంటసీ అయినా తీరిందని సంతోషించి ఆ లెహంగా చూసేందుకు వెళ్తున్నా అత్తతో కలిసి. నా జడ పట్టుకొని గట్టిగా లాగాడు బావా. బావా అని అరిచేశాను కోపంగా. చిన్నప్పటి నుంచి ఇంతే, నాకు నా జడ ముడితే నచ్చదు, వాడు అలానే పట్టుకొని లాగుతాడు. పోయి అన్నం తీసుకొని రా నాకు అన్నాడు సోఫాలో సెటిల్ అవుతూ. పని మనిషిలా కనిపిస్తున్నాను నీకు అని అడిగా కోపంగా. నా పక్కనే ఉన్న మా మదర్ ఇండియా ఉరిమి చూసింది నా వైపు. ఆవిడ కంటి చూపుల వేడికి భస్మం అయిపోతానేమో అని భయమేస్తుంటే తీసుకొస్తా బావా అని నా 32 పళ్ళు ఇకిలించి మరీ చెప్పి కిందకి వెళ్ళాను. నేను వెళ్తుంటే బావ నవ్వుకోవడం నా వెనక నుండి అద్దం నుండి కనిపిస్తూ ఉంటే వెనక్కి తిరిగి కోపంగా చూశాను బావ వైపు. పో మూసుకొని అన్నాడు నవ్వాపుకుంటూ. చెప్తా నీ పని, every dog has a day అని పళ్ళు పటపటా నూరుకుంటూ భోజనం తెచ్చాను బావకి, తినిపించు అని అన్నాడు ఫోన్ నుండి కళ్ళు కూడా పక్కకి తిప్పకుండా. ఎవరికి చెప్తున్నాడో అర్థం కాక చూసా ముందుకి వెనక్కి. చెవులు కూడా పోయాయా నీకు బ్రెయిన్తో పాటు అన్నాడు. ఎవరికి తినిపించేది, నువ్వేమైనా చిన్నపిల్లాడివా, 25 ఏళ్ళు నిండిపోయాయి నీకు, పోయి తిను అనాలనుకున్నాను. అవన్నీ మైండ్ వాయిస్లోనే వేసుకుని స్పూన్ తెస్తా అని కిందకు వెళ్తుంటే చేత్తో తినిపించు అని అన్నాడు బావా. బావా అన్నాను ఆశ్చర్యంగా. నోరు తెరిచాడు వెంటనే. నా కర్మకి తిట్టుకోవడం తప్ప ఇంకేం చేయలేక అలానే తినిపించేసి హ్యాపీగా బజ్జున్నా. అంటే రిసెప్షన్లో నా మొహం వెలిగిపోవాలి కదా అందుకన్నమాట. సాయంత్రం అయ్యింది. బ్యూటీషియన్ పిలిపించి నన్ను రెడీ చేయించారు అత్త వాళ్ళు. రిసెప్షన్ కోసం బుక్ చేసిన హోటల్లోనే ఫస్ట్ నైట్ కూడా అరేంజ్ చేశారంట అమ్మ చెప్తోంది. ఇప్పుడేంటమ్మా అవన్నీ అన్నాను విసుగ్గా. ప్రాబ్లం ఏంటే నీకు, బావని చిన్నప్పటి నుంచి చూస్తున్నావుగా అంది అమ్మ. చూస్తే ప్రిపేర్డ్గా ఉండక్కర్లేదా అని గొనుక్కుంటూ వెళ్ళి కారులో కూర్చున్నా. నా వెనక కారులో బావ ఏదో బ్యాగ్ పెట్టడం కనిపిస్తోంది. పుస్తకాలు పెట్టుకొని ఉంటాడులే అని నేను పెద్ద సీరియస్గా తీసుకోలేదు. అక్కి వచ్చి కూర్చుంది పక్కన. ఈరోజే మీ ఫస్ట్ నైట్ అంట అని ఎగ్జైటింగ్గా చెప్తూ డిప్ప మీద ఒక్కటి పీకా. నీకెందుకే అవన్నీ అంటూ. ఓ హలో, నేను నీకన్నా జస్ట్ 1 ఇయర్ చిన్న, అవన్నీ నాకు ఎప్పుడో తెలుసు అంది మూతి ముడుచుకుంటూ. మీ అన్న కనుక వింటే నన్ను చంపి బొంద పెడతాడు అని అన్నాను.
ఓ my BC అమ్మమ్మ అని గుండెల మీద చెయ్యేసుకుని, నువ్వు డ్రెస్సింగ్లో మాత్రమే మోడర్న్, అసలు ఇంత అవుట్డేటెడ్ అయితే ఎలా నీతో అంది అక్కి. ఇంతలోని అత్త పిలిచేసింది అక్కిని. ఓ అమ్ము, నేను పోతున్నా, మళ్ళీ రేపు కలుద్దామని ఐవింగ్ చేస్తూ వెళ్ళిపోయింది. కర్మరా దేవుడా, చెల్లి ఒక టైప్, అన్న ఒక టైప్, ఆ మధ్యలో వాడు ఇంకొక టైప్, అందరూ కలిసి ఆడుకుంటున్నారుగా నాతో అని నా బాధలన్నీ గాడ్కి వివరిస్తూ కూర్చున్నా. తక్కువ టైంలోనే చాలా బాగా అరేంజ్ చేశారు రిసెప్షన్కి. బావ colleagues, best friends, superior officers, మా రిలేటివ్స్ అందరూ వచ్చారు. నా కోతిమూక కూడా వచ్చింది. నేను స్టేజ్ మీద ఉన్నా అన్న మాటే కానీ నా మనసంతా నా బ్యాచ్ దగ్గరే ఉంది. అసలు వాళ్ళకి మా అఖిల్ గాడు ఏం చెప్పాడో, వాళ్ళకి ఏం అర్థమైందో అని ఆలోచిస్తూ గోర్లు తినేస్తున్నా మళ్ళీ టెన్షన్లో. బావ నాకు చాలా దగ్గరగా జరిగి ఒక చెయ్యి నడుము చుట్టూ వేసి నొక్కాడు గట్టిగా. తుల్లిపడి చూసా బావ వైపు. 1,00,000 సార్లైనా చెప్పాను నోట్లో గోలు పెట్టొద్దు అని, అర్థమవ్వదా నీకు అని కోపంగా అడిగాడు ఫేస్లో స్మైల్ని మెయింటైన్ చేస్తూ. ఏదో టెన్షన్లో ఉండి అని కవర్ చేస్తున్నా. అంత టెన్షన్ ఎందుకు, మీ బ్యాచ్కి ఏం తెలీదు, అఖిల్ ఏం చెప్పలేదన్నాడు బావ నా మనసులో మాటలు చదివినట్టు. అని కామైపోయాను. ఇంకా మా బ్యాచ్ కూడా వచ్చేసారు ఫోటో దిగుదామని. మా కోతులు బావ ఎగ్జాక్ట్లీ ఆపోజిట్. బావ ఫోన్లో ఒక్క ఫోటో కూడా ఉండదు. మాకు పొద్దున లేచిన దగ్గర నుండి ఒక 100 సెల్ఫీలు తీసుకోవడం తప్ప వేరే పని ఉండదు. అనుకున్నట్టుగానే మా కోతిమూక సెల్ఫీ గోల స్టార్ట్ చేశారు. ఎన్ని యాంగిల్స్లో ఫోటోలు తీస్తున్నారో. బావకి కోపం వస్తుందేమో అని నాకు భయమేస్తోంది. కానీ బావ మాత్రం బాగానే కోఆపరేట్ చేస్తున్నాడు. దిగ్విజయంగా రిసెప్షన్ కూడా కంప్లీట్ చేసేశాక ఆ హోటల్లోనే ఫస్ట్ నైట్కి కూడా ఏర్పాట్లు చేశారు అమ్మ వాళ్ళు. మా అమ్మకి హిందీ సీరియల్స్ చూడటం నేర్పించి మంచి పని చేసినట్టున్నాను, బాగా అప్డేట్ అయ్యిందని అనుకుంటూ ఫుల్ డెకరేషన్లో ఉన్న రూమ్ చూస్తున్నా. అందరూ వెళ్ళిపోయారు అనుకుంటా. బావ కూడా లోపలికి వచ్చి నా వైపు ఒక లుక్ పడేసి వెళ్ళి ఫ్రెష్ అయ్యి నైట్ డ్రెస్ వేసుకొని వచ్చాడు. ఒళ్ళంతా మండిపోయింది నాకు. అరే నేను మాత్రం 4 గంటల నుండి ఆ డిజైనర్ లెహంగా వేసుకొని దాని బరువు మోయలేక చస్తుంటే బావ అలా ఎలా కంఫర్ట్ వేర్లోకి మారిపోతాడు? నచ్చలేదు నాకు. మిడిగుడ్లు వేసుకొని చూడకు, నీకు కూడా తెచ్చాను, ఆ బ్యాగ్లో ఉంది తీసుకో అన్నాడు బావ. బ్యాగ్లో నుండి తెచ్చినవి అవే అనుకుంటూ వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చాను. బావ టీషర్ట్ కదా కొంచెం లూజ్గా ఉంది, బట్ ఓకే. కాకపోతే మరీ మోకాల వరకు వచ్చేసింది, అదే కొంచెం కామెడీగా ఉంది. నేను వచ్చేసరికి న్యూస్ చూసుకుంటున్నాడు బావ హోటల్ రూమ్లో ఉన్న టీవీలో. బెడ్ మీద కూర్చొని బావా అన్నాను గారంగా. ఏంటి అన్నాడు విసుగ్గా. ఈరోజు మన ఫస్ట్ నైట్ బావా అన్నాను. అయితే అన్నాడు బావ కోపంగా. అట్లీస్ట్ కలిసి ఒక మంచి సినిమా అయినా చూద్దాం కదా. అలా నీ మానాన నువ్వు, నా మానాన నేను ఉండే బదులు అన్నాను. యాక్చువల్గా మధ్యాహ్నం పడుకోవడం వల్ల నిద్ర రావడం లేదన్నమాట. ఉన్నదొకటే టీవీ, సో తప్పదు, మధ్యలో పడుకున్నావంటే పొడి చేస్తానన్నాడు బావా. అసలు నువ్వు నిజంగా పోలీసువేనా? ఎప్పుడు చూడు పొడి చేస్తాను నరికేస్తానని ఫ్యాక్షన్ సినిమాలో చెప్పినట్టుగా డైలాగులు చెప్తావు, అసలు ఎప్పుడు యూనిఫామ్ కూడా వేసుకోవని అడిగాను ఆశ్చర్యంగా. ఇప్పుడు ఎందుకు అంత పెద్ద డౌట్ వచ్చేసింది నీకు అని అడిగాడు బావా. అంటే నీ జాబ్ కూడా తెలియకుండా నువ్వు నా హస్బెండ్ అని చెప్తే బాగోదు కదా బావా, అందుకే అని అన్నాను నవ్వుతూ. ఇందుకే నిన్ను ఆ డొక్కులో సీరియల్ చూడటం మానేయమని చెప్పేది. అందరూ పోలీసులు యూనిఫామ్ వేసుకోరు, అండ్ బై the way నేను పోలీస్ కాదు ఐపీఎస్ అన్నాడు యాటిట్యూడ్గా.
నేను ఎప్పుడో సీరియల్స్ చూడటం మానేశాగా ఈ మధ్య కొరియన్ డ్రామా, చైనీస్ డ్రామా చూస్తున్నానన్నాను కళ్ళు రెపరెపలాడిస్తూ. ఇంత కాన్ఫిడెంట్గా ఎప్పుడైనా చదువుకుంటానని చెప్పావా అని అడిగాడు బావ నా వైపే ఉరిమి చూస్తూ. బావ చూపుల వేడి నన్ను తాకుతూ ఉంటే ఒక వెర్రి నవ్వు విసిరి సినిమా చూద్దామా అన్నాను. నువ్వు మారవని కసిరి క్రిస్టోఫర్ నోలన్ది కొత్త సినిమా ఓటీటీలో రిలీజ్ అయింది చూద్దామా అన్నాడు. క్రిస్టోఫర్ నోలనా? అలాంటి సినిమాలు చూడాలంటే నేను నా ఫిజిక్స్ మ్యాథ్స్ టెక్స్ట్ బుక్ తెచ్చుకొని పెట్టుకోవాలన్నాను నీరసంగా. తెలుసు నాకు ఇలాంటిదేదో పెడతావని, పోనీ ఏం చూద్దామో చెప్పు అన్నాడు బావ. అమృతం చూద్దామా అన్నాను. I know, చిన్నప్పటి నుంచి బావకి ఏదైనా విషయంలో స్ట్రెస్గా ఉన్నప్పుడు అమృతం చూస్తాడు, లేదంటే మెడిటేషన్ చేస్తాడు. నాకు కూడా వాడి వల్లే అలవాటైంది అమృతం. బట్ బావ కంటే నేనే పెద్ద ఫ్యాన్ అయిపోయాను. చూస్తూ చూస్తూనే అలా పడుకుండిపోయాం ఇద్దరం. ఉదయం నిద్రలేచి చూసేసరికి నా కాలు నా సింహం హార్ట్ మీద ఉంటే సింహం చెయ్యి నా పాదాలని గట్టిగా పట్టుకొనుంది. నిద్రమత్తు వదిలేసింది నాకు దెబ్బకి. అసలు నిజంగా బావగాని నాకంటే ముందు లేచి ఈ సీన్ చూసుంటే రాజస్థాన్లో చెక్కలెక్కు కూడా చేయించుకునే సౌకర్యం లేకుండా విరిచేసేవాడు నా కాలని అనుకుంటూ ముందే లేచిన నేను నాకు నేనే కంగ్రాట్స్ చెప్పుకుంటూ మెల్లగా బావ చేయి విడిపించడానికి ట్రై చేస్తుంటే అక్కడ చెయ్యి వదిలేసి నా నడుము మీద వేసి కిందకి లాగాడు బావ. అప్పుడే ఎందుకు లేస్తున్నావు పడుకో అంటూ. నిద్రలో ఏమైనా మాట్లాడుతున్నాడా అని ఆలోచిస్తూ బావ మొహం చూశాను. నడుము మీద ఉన్న చేతిని తీసేసి పక్కకు ఒరిగి పడుకున్నాడు. ఏంటి మనిషి అసలు ఎప్పుడు అర్థం కాని లాజిక్లా ఉంటాడేంటి నాకు అని అనుకోవడం తప్ప ఇంకేం చేయలేక మళ్ళీ ముసుగు తన్నేసి పడుకున్నా ప్రశాంతంగా. కథ ఇంకా ఉంది. మరి ఇంతకీ విక్రమ్కి శ్రీనిక అంటే ఇష్టమా, లేదంటే బలవంతంగా ఏదైనా కోపంతో పెళ్లి చేసుకున్నాడా? మరి శ్రీనికకి తన బావంటే ఇష్టం లేదు కదా, మరి తనతో ఈ పెళ్లిని యాక్సెప్ట్ చేస్తుందా లేదా? అసలు శ్రీనిక మెడలో విక్రమ్ ఎందుకు తాళి కట్టాడు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.